రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాల్లో భాగంగా మన స్థానిక హుజరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చేసేటువంటి వాక్యాలు కానీ అతను సంఘటనను హుజరాబాద్ ప్రజలు చీకొట్టే విధంగా ఈ ఎమ్మెల్యేని ఎందుకు గెలిపించడం నాయనా ఒకప్పుడు హుజరాబాదు ప్రజలు కానీ ఇతర ప్రాంతాల పోతే హుజరాబాద్ బిడ్డలం అంటే గౌరవం దొరికేది గత ఎనిమిది నెలలకెళ్ళి ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుంచి ఎక్కడైనా పోయి హుజరాబాద్ మా ఎమ్మెల్యే అని పేరు చెప్తే మమ్మలను ప్రజలను నీ ప్రాంత ప్రజలను చిత్కారం కొట్టించి ఒక బ్లాక్ మెయిలర్ చీటర్ మీ ఎమ్మెల్యే మనుషుల ఊరు అలా ఆ హుజరాబాద్ కాన్సెన్సర్ అనే స్థాయికి దగ్గరదారిపోయింది మహిళల పట్ల గౌరవం లేదు మహిళల పట్ల కించపరిచే విధంగా మాట్లాడడం ఎమ్మెల్యేల మీద దాడి అసలు ఈ ఎమ్మెల్యేలను ఎమ్మెల్యేలను పార్టీ మార్చే కార్యక్రమం బీఆర్ఎస్ పార్టీ మీ కేసీఆర్ తోటే కదా నీకు పద్దెనిమిది పంతొమ్మిదిలో దాదాపు ఎనభై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా దిగజారి ఆరు మూడు నెలల దాకా కేబినెట్ విస్తరించకుండా మరి మా కాంగ్రెస్ ఎమ్మెల్యేను కూడా దాడి అయింది ఇప్పుడే చెప్పుదెబ్బల పాలైంది మా మహిళా కాంగ్రెస్లు చెప్పులు పట్టుకొని మరి అన్నీ తిరుగుతున్నారు మరి మహిళల పట్ల గౌరవం లేకుండా ఒక మహిళ చీర పట్టుకొని గాజులు పట్టుకొని అంటే అదే చీర వేసుకున్న నీ భార్యను అదే గాజులు వేసుకున్న నీ బిడ్డను ఈ ప్రాంత ప్రజలను ఓట్లు అడిగి మరి మేము ఓట్లు వేయకుండా చచ్చిపోతామని చెప్పి మోసం చేసిన ఘనత నీ నీచ సంస్కృతి కాదా మరి నువ్వు మహిళను అగౌరవపరచుకుంటా ఎమ్మెల్యేలను అగౌరవపరచుకుంటా నువ్వు ఒక బానిస అయిన కేసీఆర్ బానిస తయారైనవు కేసీఆర్ పాలేరుగా తయారైన సిగ్గు మానం హుజరాబాద్ కాన్సెన్ తెల ఉమ్మా రెడ్డి జాతి మొత్తానికి నాశనం చేస్తున్నాం ఎందుకంటే థియార్ వెళ్ళి కవితమ్మ జైలుకి వెళ్ళి రిలీజ్ అయితే ఆమె ఇడిసిన బట్టలే బ్యాగ్ పట్టుకొని వచ్చింది సోషల్గా టీవీలలో జైల్లో ఇడిసిన బట్టలు ఆమె లంగా బాగా చీరలు ఈ నీచాది నీచంగా దిగదారి ఒక ఒక మహిళ బట్టలు మోసుకొచ్చిన నీచ సౌండ్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఇజ్జది మా రెడ్డి జాతి ఇజ్జది మొత్తం తీసిన సర్వ నాశనం చేసినావు నువ్వు మాట్లాడి అక్క ఎక్క కౌశిక్ రెడ్డి నీకు ఇప్పుడు ఆడ కోరుకున్న తాడైంది నువ్వు హోటల్ ఇప్పించే కార్యక్రమం పట్టణంలో ఉన్న నువ్వు తిరగలేని పరిస్థితి హుజరాబాద్ ప్రాంతంలో కూడా నువ్వు చీ ఎందుకు గెలిపించినావు రా బిడ్డలను పెట్టి ఇక్కడ మోసపూరితమైన వాగ్దానాలు చేసి మరి ఎమ్మెల్యే నువ్వు ఇక్కడ పేద ప్రజలంతా తల్లడించుకున్న హాస్పిటల్ ఒక రెండు మూడు లక్షల ఫండి ఎమ్మెల్యే ఫండి ఇక అందుకో ప్రజల నాలుగు మరి ప్రైవేట్ హాస్పిటల్లో వందలాది మంది బెడ్లు దొరకక ఒక రోగాల పచ్చి ఉంటే నువ్వు ఆడ ఏడా కేసీఆర్ ఫామ్ హౌస్లో వాడు ఇది గుమ్మస్తా పని కాదు పాలేరు పని కాదు వాడు పాయకాలను అడుగుతున్నట్టున్నది నీ బతుకంత చూస్తే ఒక పక్క జీలకల్ రిలీజ్ అయితే వాళ్ళు బట్టలు మొత్తం జీల బట్టలు ఏమైనా షోరూంలో వెళ్ళి కొనుక్కొని వచ్చిన బ్యాగ్ అనుకుంటున్నావు అదే జీలకల్ వచ్చినా ఇచ్చిన బట్టలే కాదా కవిత మెడిసిన బట్టలు బ్యాగ్ పట్టుకొని అందరి ముంగట సో గుట తీసుకుంటుకుంటా మాకు ఉజ్రాబాద్ కాన్సెన్సీ ప్రజలను మొత్తం చెప్పుకునే ఇచ్చే తీసుకునేసినాం కాబట్టి ఇక్కడ నుంచి మార్చుకో ఒక ఎమ్మెల్యే గౌరవాన్ని కాపాడుకో నీకు రాజకీయంగా లబ్ధి పొంది పార్టీ ఏదో ఇచ్చిన మా కాంగ్రెస్ పార్టీని మోసం చేసి కాంగ్రెస్ పార్టీ బీఫా మీద నిలబడి ఓడిపోయి కాంగ్రెస్ పార్టీని సీటు చేసి నువ్వు పార్టీ మారి నువ్వు మళ్ళీ పార్టీ మారే హక్కుల గురించి మాట్లాడితే సిగ్గు అనిపిస్తుంది ఆ సిగ్గు కన్నా సిగ్గు సిగ్గుగా సిగ్గే బాధపడుతుంది అది ఇంత